హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడకైతే వచ్చామండి. ఇక్కడ వేములవాడ రాజన్న కూడా పిలుస్తారు. ఇది సిరిసిల్ల జిల్లాలో ఉన్నది. ఇది ఇక్కడ దక్షిణ కాశీగా అని కూడా అంటారు. ఇక్కడ వేములవాడ రాజన్న టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా మంచిగా ఉందండి ఈరోజైతే. ఇక్కడైతే మేము కొబ్బరికాయలకైతే తీసుకొని వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. ఇక్కడ ఉన్న దారి పొంటి మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూల్చేసి దారి అయితే కొంచెం పెద్దగా చేస్తున్నారంట. అందుకోసమే చాలా అసలు చూపిస్తా చూడండి ఎలా ఉంది మొత్తం. ముందు ఇది గుడి ముందండి, ఇటు దిక్కు బ్యాక్ సైడ్ ఉంటుంది చూడండి ఆ ద్వారము. ఇగోండి మేము చూడండి, ఇదైతే మెయిన్ టెంపుల్ది ద్వారం అండి. ఇక్కడైతే మేము తీసుకుంటున్నాము. ఇక్కడైతే ఆదివారం అని చెప్పని ఈ రోజైతే బోనాల పండుగ అని ఆ రోజైతే అందుకోసం చాలామంది బోనాలు కూడా తీసుకుంటున్నారు. ఇగో చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుందన్న కదా ఇక్కడ రోడ్డు కోసం అని. మొత్తం చూడండి దారి పొంటి ఎలా ఉంది. ఇక్కడైతే బెల్లం కూడా అమ్ముతారండి. బంగారం అనాల బెల్లం అనకూడదు. మనంత జోకి ఎవరైనా మొక్కులు ఉంటే కూడా సమర్పించుకుంటారు దేవుడికి. ఇలా ఉందండి ఇక్కడైతే బోనాల పండుగ ఉండేసరికి ఇక్కడ ప్రశాంతంగా చాలా బాగుందండి. ఎక్కువ మంది కూడా లేరండి. లోపలికైతే ఇలా చెట్టు కాడైతే మొక్కులు ఎవరైనా మొక్కులు తీర్చుకుంటారు. కొంచెం దీపం కూడా ముట్టిస్తారు. ముందు ఇక్కడ దీపం ముట్టిస్తుండే, కానీ ఇప్పుడు అక్కడ అడిదిక్కు బ్యాక్ సైడ్ పెట్టారు అండ్ ఎదురుగా కనిపిస్తుంది చూడండి. అక్కడ చూసారా అండి ఎంత ప్రశాంతంగా ఉంది. లోపల కూడా ఎప్పుడు ఎంత రష్ ఉంటుందండి, జనంతో ఎప్పుడు టెంపుల్ కిటకిటలాడుతూ ఉంటుంది. కానీ ఈరోజు బోనాల పండుగ ఉండేసరికి ఎవ్వరు ఎక్కువ మంది అనేది లేదు. మాకైతే దర్శనం చాలా ప్రశాంతంగా మంచిగా జరిగింది. అసలు ఎప్పుడు ఇలా జరగలేదండి, ఇదే ఫస్ట్ టైము. మేమైతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నాము. ఇదిగోండి ఎంత బాగా జరుగుతుంది దర్శనం అయితే. అసలు మంది చూసారా అండి, వేములవాడ అంటే ఎవరు నమ్ముతారా? ఎప్పుడు ఎలా ఉంటారు జనం అనేది. అసలు ఇప్పుడు జనం అనేది ఎక్కువ లేరు అసలు. కోడలు కూడా చాలామంది కోడలు కూడా కట్టి కట్టి తిప్పుతూ ఉంటారండి ఇక్కడైతే. ఇదిగోండి మా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఇదిగోండి ఇదైతే మనం లోపలికి వెళ్ళే దారి. ఇలా అయితే మా దర్శనం జరిగి బయటకైతే వస్తున్నామండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర బొట్టు అయితే ఉంది, అదైతే పెట్టుకున్నాము. ఇక్కడైతే మనకి సుబ్రహ్మణ్య అన్ని దేవుళ్ళు ఉంటారు కదండి, అక్కడ దేవుళ్ళు అన్ని అయితే మొక్కేసుకొని ఇంకా మేము బయటకైతే వెళ్తున్నాం. లోపలైతే వీడియో తీయద్దు కదండి, తప్పు కదా, అందుకోసమే మేమైతే లోపలైతే దేవుడి దగ్గర అయితే వీడియో తీయలేను. కానీ మంచిగా అసలు ప్రశాంతంగా జరిగిందండి. ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైము. ఇగో ఇక్కడైతే కోడల్ని కట్టేసి మంచిగా తిప్పుతున్నారండి అందరూ. ఎవరి మొక్కులు ఉంటే వాళ్ళైతే తిప్పుతారండి. మేమైతే ఇదిగోండి పిల్లలు కూడా అన్ని కోడలు తిప్పుతున్నారు. దీన్ని కోడలే అంటారండి, ఆవులు కూడా అనకూడదు. ఇలా ఇలా తిప్పుతూ ఉన్నారండి. గుడి చుట్టూ తిప్పుతారు, కొంతమంది మూడు తిప్పుతారు, అట్లా ఇష్టం ఉన్న తిరుగుతూ ఉంటారు. మేమైతే గుడి చుట్టూ దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే చిన్న ఒక కథ ఉంటుందండి. ఇక్కడ దేవుడు ఎలా వెలిశాడు ఏంటి అని ఇదనేది. పూర్వం కాలం రోజుల్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజ నరేంద్ర చోళుడనే నరేంద్రుడనే ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒక బ్రాహ్మణుని చంపుతాడంట.
బ్రాహ్మణుని చంపడం వల్ల ఆయనకి బ్రహ్మహత్య ప్రాతకం అనే దోషం అనేది కలుగుతుందంట అండి. ఆ బ్రహ్మహత్య ప్రాతకము దోషం కలగడం వల్ల ఆయనకి ఎన్ని ప్రాంతాలు వెళ్ళినా ఆ దోషం నుండి విముక్తి పొందాలన్నా అసలు ఆ దోషం నుండి అనేది విముక్తి అనేది పొందలేకపోతాడంట. అయితే అలాంటిది ఇక్కడ అంటే ఇక్కడ వచ్చి ఇక్కడ గుండం ఉంటుందండి. ఈ గుండంలో స్నానం చేద్దామని స్నానం చేసినప్పుడు అక్కడ ఆయనకైతే ఒక శివలింగం అనేది దొరుకుతుందంట. ఆ శివలింగాన్ని తీసుకొని ప్రతిష్ఠించి పూజ చేయడం వల్ల శివుడు అనేది ప్రత్యక్షమయ్యి ఆయనకి బ్రహ్మహత్య ప్రాతకం అనే దోషం నుండి విముక్తి అయితే కలిగిస్తాడండి. అప్పటి నుంచి ఇక్కడ రాజరాజేశ్వరుడు స్వామిగా నిత్యం పూజలు అందుకో ఉంటారండి. ఇదిగోండి ఇక్కడైతే అన్ని పాతకాలం టెంపుల్స్ ఉన్నాయి. ఇక అప్పటి నుంచి ఆయనకైతే ఇక్కడ శివుడు మన వేములవాడ రాజన్నగా రాజరాజేశ్వర స్వామిగా ఇక్కడ వెలిసి పూజలు అందుకుంటుండండి. ఇవన్నీ పురాతన టెంపుల్స్ అన్ని ముందు కాలంలో ఇవన్నీ చూసారండి. ఇక్కడేమో అన్ని దేవుళ్ళు అయితే అన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే కోడలు అయితే కదులుతలేదండి. ఇంతకుముందు చూపించే టెంపుల్స్ అన్నీ దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. మా చుట్టూ గుడి చుట్టూ అయితే మా ప్రదర్శనలు అయితే జరుగుతున్నాయి. చూసారండి మంది అయితే ఎంత ఎంత ఉంటారండి. ఈ రోజైతే ఎంత ప్రశాంతంగా జరుగుతుంది అసలు. ఇలా అయితే ఇక్కడ దేవుడు అయితే వెలిసారని ఒక చిన్న అయితే కథ అయితే ఉన్నదండి ఈ రాజరాజ నరేంద్రుడు అనే రాజు వలన. ఇగోండి మేమైతే అంత తీర్థం అన్నీ తీసేసుకొని ఇక్కడ ప్రసాదం అయితే ఇక్కడ లడ్డు అమ్ముతారండి. లడ్డు అయితే తీసుకోవడానికి వచ్చి ఇక్కడైతే కూర్చున్నామండి కొద్దిగా సేపు అయితే. మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంతకుముందు చెప్పాను కదండి, రాజరాజ నరేంద్రుడికి గుండంలోనే ఇదే గుండం అండి. ఈ గుండంలోనే శివలింగం అనేది దొరుకుతుంది. ఆ శివలింగం ఇక్కడ రావి చెట్టు పక్కకు పెట్టి పూజలు చేయడం వల్ల ఇక్కడ ఇగోండి ధర్మగుండము ఇదే అండి. ఇలా అయితే ఇక్కడైతే దేవుడు వెలిసారని పూర్వకాలం నుంచి చెప్తూ ఉంటారండి. అదే మీకు చిన్న స్టోరీ ఇక్కడ నేనైతే చెప్పాను. మేమైతే ఇలా దర్శనం మొత్తం చక్కగా చేసుకున్నాం. ఇదంతా టెంపుల్ ముందు అండి. ఇగోండి ఇలా ఉంది, ఇది చాలా ప్రశాంతంగా ఉందండి. ఇదే Vemulawada temple video. Thank you.